రైతు సోదరులకి నమస్కారం. నా పేరు క్రాంతి, పాలకుర్తి మన గ్రోమోర్ సెంటర్ స్టోర్ మేనేజర్ని. ఇప్పుడు మీరు చూస్తున్నది వరిలో వచ్చే మొగి పురుగు, తల్లి పురుగు ఇది. ఇప్పుడు ఇది చేసే నష్టాలు ఎలా ఉంటాయి అనేది మనం తెలుసుకుందాం. ఈ తల్లి పురుగు మనకు దగ్గర దగ్గర 70 నుండి 80 గుడ్లను పెడుతుంది. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఈ రకంగా కనిపిస్తాయి. ఇవి పిల్ల పురుగులు, ఈ గుడ్డు నుండి వచ్చినవి. 80 దగ్గర దగ్గర 80 పైన ఉంటాయి.
తల్లి రెక్కల పురుగులు కనబడినప్పుడు జితారా కానీ లేదా స్లాష్ కానీ స్ప్రే చేసి ఉంటే ఇవి కొంచెం వరకు తగ్గిముఖం పడతాయి.
మనకు తెల్ల గొలుసులు వస్తాయి. తెల్ల కంకులు అంటాం కదా, ఊస తిరిగిపోయింది, తెల్ల కంకులు వచ్చాయి అని చెప్పేసి అంటాం. వీటిని అరికట్టుకోవడానికి గుడ్డు దశలో అయితే వేప నూనె స్ప్రే చేసుకోవాలి. లేదు అనుకుంటే కోరమండల్ మన గ్రోమోర్ కేంద్రాలలో అయితే జితారా, హెచ్డాన్, సేనాని మందులు అందుబాటులో ఉంటాయి. ఎక్కువ రోజులు పనిచేయాలంటే ఈ రకంగా స్ప్రే చేసుకోవాలి. ఈ రకమైన మందులు స్ప్రే చేసుకోవడం వల్ల 10 నుండి 15 రోజుల వరకు మనము ఈ పురుగు నుండి
పంటకి విముక్తి కలుగుతుంది. చిన్న పురుగే కదా అని తక్కువ అంచనా వేయకూడదు. ఇది కలిగించే నష్టం భారీగా ఉంటుంది. వరి నాటిన 30 రోజులకు ఒకసారి మరియు 55 రోజులకు ఒకసారి, మళ్ళీ 80 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవడం వల్ల ఈ ఊస తిరుగుడు అనేది పూర్తిగా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ రకంగా అయిపోతాయి ఊస తిరిగిన కర్రలు.
ఈ నల్లని మచ్చ ఏదైతే ఉందో దాని నుండి లోపలికి వెళ్ళి లోపల మొత్తం గొట్టంలాగా తినేయడం జరుగుతుంది. తినడం వల్ల మళ్ళీ బయటికి ఈ రకంగా తిని బయటకు వచ్చేస్తుంది. ఈ ఎప్పుడైతే కనెక్షన్ పోతుందో, దీనికి మొక్కకి కనెక్షన్ పోతుందో అప్పుడు ఇది తెల్లగా మారడం జరుగుతుంది. దాన్నే మనం ఊసదిరిగిపోయింది అని మనం అంటాము.
సరైన సమయానికి పిచికారీ చేయండి, ఊస తిరిగిపోవడం ఆపండి. జై హింద్.